వార్తలు చూస్తున్న జై హనుమాన్ సిటీ కేబుల్ ప్రేక్షకులకు నమస్కారం.
లక్షెట్టిపేట మండలంలోని గ్రామాల అభివృద్ధి కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారానే సాధ్యమని మాజీ డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ ప్రేమ్ సాగర్రావు స్పష్టం చేశారు. ఈ రోజు లక్షెట్టిపేట మండలంలోని ఎల్లారం, వెంకట్రావుపేట, దౌడపల్లి, కొత్త కొమ్ముగూడెం, పాత కొమ్ముగూడెం గ్రామాల్లో పంచాయతీ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతే కాంగ్రెస్ ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని అన్నారు. ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని, ప్రజా సంక్షేమం కోసం అనేక కార్యక్రమాలు అమలు చేస్తున్నట్టు పేర్కొన్నారు. రాబోయే డిసెంబర్ పదకొండున జరగనున్న పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్, వార్డు సభ్యుల అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించాలని ఆమె పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఆర్టీఏ సభ్యుడు అంకతి శ్రీనివాస్, మండల కాంగ్రెస్ అధ్యక్షుడు పింగళి రమేష్, మాజీ కౌన్సిలర్ చింత సువర్ణ అశోక్ కుమార్, అమీర్, గోపతి రమేష్, మాజీ సర్పంచులు, మాజీ వార్డు అభ్యర్థులు, పెద్ద సంఖ్యలో గ్రామస్తులు పాల్గొన్నారు.
మీరు మీరు అక్కడ ఊరికి కోసం కొట్లాడినవు, నీ స్కూల్ మంచిగా లేదు అని చెప్తేనే నలభై లక్షల రూపాయలు సారు శాంక్షన్ చేసిండు. అలాగనే ఇరవై ఐదు లక్షల సీసీ రోడ్లు కానీ, అలాగనే ఇందిరమ్మ ఇల్లు పక్క ఊరికి పద్దెనిమిది పదిహేడు ఇస్తే సార్ మా కొంచెం పబ్లిక్ పేదవాళ్ళు బాగా మంది ఉన్నారు సార్, నాకు ఇంకో కొన్ని ఇల్లు కావాలంటే తక్షణమే లక్ష పెట్టి పిలిపించుకొని వెంకటేష్ నీకు ఎన్ని ఇల్లు కావాలంటే సార్ నాకు ఆరు ఇల్లు కావాలంటే ఆరు కాదు పది తీసుకోని ముప్పై ఇల్లు నాకు ఇచ్చి ఇవ్వడం జరిగింది. అలాగనే సారు కూడా ఒకటే మాట చెప్పిండు, వెంకటేష్ నువ్వు నీతివంతుని, పక్కా నీకు నిజాయితీ ఉంది కాబట్టి నీకు టికెట్ ఇచ్చిన, మీరు పెద్దలు మీ పెద్దల సహకారంతో గెలిచి ఇక్కడికి రావాలని సార్ అందరికి మా పెద్దలకు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా నాకు ప్రతి ఒక్కరు సపోర్ట్ ఇస్తుండ్రు, ఎన్నో పుకార్లు లేపుతుండ్రు, కానీ మా పెద్దలు నాకు సహకారం ఉంది. నేను కంపల్సరీ గెలిచి సార్కు ఇక్కడ దౌడపల్లి నుంచి గిఫ్ట్గా ఇస్తానని చెప్తున్నాను. Thank you అందరికి.
అలాగే మండల నాయకులు, గ్రామ నాయకులు, మన సర్పంచ్, వార్డు మెంబర్స్, అభ్యర్థులు అందరు కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. మనకు పదకొండవ తారీఖున జరగబోయే సర్పంచ్ ఎలక్షన్స్లో దౌడపల్లి నుండి నిలబడ్డ మన తీర్థాల వెంకటేష్ గారు, ప్రేమ్ సాగర్ రావు గారు ఎవరినైతే బలపరిచిండ్రో తీర్థాల వెంకటేష్ గారిని ఓటేసి గెలిపించండి అని చెప్పి మిమ్మల్ని అడగడానికి నేను ఈరోజు ఇక్కడికి వచ్చినాను. మీ ఇక్కడి శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావు గారు ఆరోగ్యం బాగలేక హాస్పిటల్లో ఉన్నారు. నేను ఆయన కాలుకు ఆపరేషన్ అయింది. నేను ఎట్లయితే నేను పోలేను ఇప్పుడు, నువ్వన్న పోయి అందరితో మాట్లాడి మన ప్రతి ఒక్కరిని కూడా మన అభ్యర్థుల్ని ఆశీర్వదించి ఓటేసి గెలిపించే విధ గెలిపించాలని ప్రతి ఒక్కరిని కూడా అడగమని చెప్పి నన్ను ఇక్కడికి పంపించడం జరిగింది.
ప్రేమ్ సాగర్ రావు గారు అధికారంలోకి వచ్చి రెండేండ్లు అయింది. ఈ రెండేండ్లలో తను ప్రతిరోజు కూడా ఎంత తపన పడుతున్నారంటే, ఈ ఐదేండ్లలో యాభై ఏండ్లలో జరగని పనులు కూడా నేను చేయాలి, ప్రతి మూడు నెలలకు ఒక కొత్త ప్రాజెక్టు నేను కంప్లీట్ చేసి ప్రజలకు నేను అంకితం ఇవ్వాలి అని చెప్పేసి ఆయన ప్రతిరోజు కూడా, అంటే ప్రతి సందర్భంలో కూడా ఆయన చెప్తా ఉంటారు, నేను మూడు నెలలకు ఒక ప్రాజెక్ట్ చేసి చూపెడతాను అని. ముందు దాంట్లో భాగంగానే అన్నిటికన్నా ముందు మంచిర్యాలలో అక్కడ లక్ష మంది ఉంటారు మంచిర్యాల జనం ప్రజలు, కానీ ఒక శ్మశాన వాటిక లేదు. అక్కడ అద్దెకి కిరాయి ఇండ్లలో ఉండేవాళ్ళు. అలాగే ముఖ్యంగా కరోనా టైంలో వాళ్ళు ఎవరికైతే ఏమన్నా అయితే ఆ రాత్రంతా వాళ్ళను వాళ్ళ ఆ శవాలను అక్కడ పెట్టుకొని జాగరణ చేసేవాళ్ళు. అదిని చూసి వాళ్ళ ప్రజల ప్రస్థానాన్ని కడదామని నాలుగు ఎకరాలలో పదకొండు లక్షల వ్యయంతోని ఒక మంచి ఉద్యానవనం లాగా అన్ని వసతులతోని సోలార్ కరెంటు కూడా సోలార్ ప్లేట్లతోనే కరెంట్ అనేది ఉత్పత్తి అవుతుంది. ఆ సోలార్ కరెంటుతోని దాన్ని నడిపిద్దామని చెప్పేసి ఒక శ్మశాన వాటిక నూట రెండు రోజుల్లో నిర్మించడం జరిగింది. దానికి వండర్ బుక్ ఆఫ్ వరల్డ్స్ లో కూడా మనకు అవార్డు అనేది వచ్చింది, ఒక రికార్డ్ టైంలో మనం నిర్మించినామని చెప్పి. అట్లనే ఆ తర్వాత మన ప్రాంత ప్రజలందరికీ కూడా వైద్యం కోసం ఎవరికైనా బాగలేకపోతే అయితే కరీం కరీంనగర్ పోతున్నారు, లేకుంటే వరంగల్ పోతున్నారు, లేకుంటే హన్మకొండ పోతున్నారు, లేకుంటే హైదరాబాద్ పోతున్నారు. మన దగ్గరనే ఒక అత్యాధునిక హాస్పిటల్ కట్టుకుందాం, ఇక్కడ వాళ్ళు ఎక్కడ కూడా వైద్యానికి పోవద్దు, వేరే జిల్లా వాళ్ళే మన జిల్లాకు రావాలి, మన దగ్గరికి రావాలి వైద్యానికి అని చెప్పేసి ఆరు వందల పడకలతోని ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మంచిర్యాల నడుబొడ్డులో ఉన్న ఐబీ స్థలం, అక్కడ నాలుగు ఎకరాల స్థలం ఉంది. గత పాలకులు గత పాలకులు అక్కడ ఒక కూరగాయల మార్కెట్, చేపల మార్కెట్ కడదామని చెప్పేసి అక్కడ స్లాబ్ కూడా వేసిండ్రు. అయితే ఇక్కడ మనకు అక్కడ మంచిర్యాలలో ఒకటి మాతా శిశు హాస్పిటల్ అని చెప్పేసి దాన్నేమో గోదావరి ఒడ్డుకు కట్టిండ్రు. ప్రతి సంవత్సరం వానకాలం వస్తే అక్కడున్న బాలింతలను, చిన్న పసిబిడ్డల్ని తీసుకుపోయి మళ్ళా గవర్నమెంట్ హాస్పిటల్లో మన అధికారంలో లేకపోయినా మన కాంగ్రెస్ కార్యకర్తలే పోయి వాళ్ళని రిక్వెస్ట్ చేసి ప్రైవేట్ హాస్పిటల్లో పెట్టుడు, గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రతిసారి తరలించుడు అవుతుంది. అయితే అందరికి ఉపయోగపడే హాస్పిటల్ ఏమో ఊరు బయట నదొడ్డుకు కట్టిండ్రు, గంగొడ్డుకు కట్టిండ్రు. ప్రజలందరికీ అవసరమైన హాస్పిటల్ అది ఇక్కడనేమో నాలుగు ఎకరాల భూమిలో నడిబొడ్డులో ఉన్న భూమిలనేమో కూరగాయల మార్కెట్ కడతారట. దాన్ని మనం అధికారంలోకి రాగానే మన కార్యకర్తలు కూలగొట్టేసి అక్కడ ఇప్పుడు ఒకటి ఆరు వందల పడకలతోని అత్యాధునిక హాస్పిటల్ అనేది అక్కడ కట్టుకుంటున్నాం. స్లాబులు పడుతున్నాయి.
ఇంకొకటి దాన్ని మళ్ళీ వెయ్యి పన్నెండు వందల హాస్పిటల్ చేద్దామని చెప్పేసి ప్రేమ్ సాగర్ రావు గారు దానికోసం కూడా ప్లాన్స్ చేస్తున్నారు. ఇంకొకటి మనకు ప్రజలందరికీ అవసరమైంది ఏంటిది? విద్య, వైద్యం. విద్య కోసం ప్రైవేట్ స్కూళ్ళకు పోయి వేల రూపాయల ఫీజులు కట్టుడు కాదు, ప్రైవేట్ స్కూళ్ళకు పోయి మనమే గవర్నమెంట్ విద్యను అందరికి అందిద్దాం ఉచితంగా, మంచి ప్రమాణాలతో కూడిన విద్య అని చెప్పేసి ప్రతి దగ్గర కూడా గవర్నమెంట్ స్కూల్స్ కి ఫండ్స్ అనేటివి ఇప్పించడం జరుగుతుంది. ఇక్కడ కూడా నలభై లక్షలు ఇచ్చిండ్రని ఇప్పుడు చెప్తున్నారు దౌడపల్లిలో కూడా. అట్లనే మనకు పక్కనే ఉన్న లక్షెట్పేటకి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా చదువు చదువుకోవడానికి పోతారు. అక్కడ ప్రేమ్ సాగర్ రావు గారు చిన్నప్పుడు చదువుకున్న స్కూల్ మంటలలో కాలిపోయింది అంటే అక్కడికి పోయి ఒక కాలేజ్, స్కూల్, మామూలు ప్రైవేట్ హాస్పిటల్స్ కన్నా మంచిగా అక్కడ ఒక స్కూల్ మనం కట్టుకోవడం జరిగింది. అయితే హైదరాబాద్ నుండి వచ్చి నా మన్మరాలు అంటుంది, తాత మా స్కూల్లో హైదరాబాద్ పబ్లిక్ స్కూల్, అది చాలా పెద్ద స్కూల్, ఒకప్పుడు నిజాం టైంలో పెట్టిన స్కూల్ అది. ఆ స్కూల్లో కూడా గిట్ల లేవు, టేప్ ఈ బెంచీలు, పిల్లలు కూర్చున్న బెంచీలు, ఇట్లాంటి మా స్కూల్కి కూడా పంపించమని అడుగుతుందామె. అంటే మన పిల్లలకి ప్రైవేట్ స్కూల్స్ కన్నా కూడా తలదన్నే స్కూల్ని, కాలేజీని అక్కడ నిర్మించడం జరిగింది. అట్లనే ఇక్కడ మన ఎవరికైనా ఆరోగ్యం బాగలేకపోతే ఇమ్మీడియట్ గా మనం తీసుకుపోయేది లక్షెట్పేటకి. అక్కడ ఒక ముప్పై పడకలతోని ఒక హాస్పిటల్ కట్టుకోవడం జరిగింది. మొన్న నేను ఒక నెల కింద అక్కడ ఏదో ప్రోగ్రామ్ అవుతుంది అంటే నేను అక్కడికి వెళ్ళినాను, మెడికల్ క్యాంప్ ఉంది అంటే ఆ ముప్పై బెడ్స్ సరిపోతలేవని పాత హాస్పిటల్లో ఒక ఇరవై బెడ్లు ఉంటే అవి కూడా తీసుకొచ్చేసిండ్రట. ఆ యాభై కూడా సరిపోతలేవు, ఇంకొకటి మీది ఇంకొక ఫ్లోర్ వేయించమని అక్కడ డాక్టర్లు సూపరింటెండెంట్ అడుగుతున్నారు. అంటూ ఇంకొకటి రైతులకి సాగునీరు అలాగే ప్రజలందరికీ తాగునీరు అందాలి అని చెప్పేసి ఇంతకుముందు గూడెం లిఫ్ట్ ఇరిగేషన్ తోని ప్రతి సంవత్సరం కూడా పైప్ లైన్లు లేసిపోతుండే, రెండు మోటార్లు వేస్తే. పోయినసారి మేము అధికారం రెండేళ్ల కింద రెబ్బనపల్లిలో పైప్ లైన్లు మొత్తం ఇసుక మీట పెట్టినాయి ఆ పొలాలు. అప్పుడు మేమే పోయి వాళ్ళకు ఒక లక్ష రూపాయల పైన ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఆ తర్వాత ఈ రైతుల బాధలు చూసి ఆ మెగా ఇంజనీరింగ్ కంపెనీ అని గట్టిగా బెదిరించి, నువ్వు నాణ్యత లేని పైప్ లైన్ వేసినావు, అందుకే ప్రతిసారి ఇవి లేసిపోతున్నాయి అని చెప్పి అక్కడ ఇక్కడ భద్రాచలం దగ్గర వేరే ప్రాజెక్ట్ దగ్గర పైప్ లైన్లు ఉంటే అవి పైపులు ఉంటే తీసుకొచ్చి ఆ పైప్ లైన్ వేయడం జరిగింది. ఇప్పుడు దండేపల్లి మండలం చివరి ఊర్ల వరకు కూడా ఆ సాగునీరు రైతులకు నీళ్ళు అనేటివి అందుతున్నాయి. అట్లనే మనకు పక్కనే ఎల్లంపల్లి ప్రాజెక్ట్ హాజీపూర్ మండలం ఉంది. కాకపోతే మంచిర్యాల నస్పూర్లో ఎప్పుడు కూడా తాగడానికి నీళ్ళ కటకటనే. ఇక్కడ వచ్చిన వాళ్ళు కూడా మా నస్పూర్ నుండే వచ్చిండ్రు లీడర్లు అందరు ఇక్కడ అబ్జర్వర్స్ గా. వీళ్ళు ఎండాకాలం గోదావరిలో మనం బోరింగ్ వేసి అప్పుడు గత ఎమ్మెల్యే మాకు నీళ్లు ఇవ్వమంటే కూడా ట్యాంకర్లలో సప్లై చేస్తామంటే నీళ్లు కూడా ఇవ్వకపోతే ప్రేమ్ సాగర్ రావు గారు మనం వెనుకకు పోయేదే లేదని గోదావరిలో బోరింగ్ వేసి అక్కడ నుండి నీళ్లు తీసుకొచ్చి ఎర్రటెండల మే నెలలో వాడవాడలలో నీళ్లు ఇచ్చేటోళ్ళం ఏప్రిల్ మే నెలలో. అయితే ఈ రోజు అసలు ట్యాంకర్లు తిరిగే అవసరం లేకుండా శాసనసభలోనే ప్రేమ్ సాగర్ రావు గారు ఇక్కడ ఎల్లంపల్లి ప్రాజెక్ట్ నిలబెట్టిన అభ్యర్థి వెంకటేష్ గారికి ఓటేసి హాస్పిటల్లోనే ప్రేమ్ సాగర్ రావు గారికి బయటకు వచ్చి మళ్ళీ నా ప్రజల కోసం నేను పనిచేయాలి అని చెప్పి ఒక ఉత్సాహాన్ని నింపే విధంగా నా అక్క చెల్లెళ్ళందరూ నా వాళ్ళందరూ నాతోనే ఉన్నారు. నేను నిలబెట్టిన అభ్యర్థుల్ని మన వార్డు మెంబర్లని మన సర్పంచ్ని గెలిపించిండ్రు, వీళ్ళ కోసం నేను వెళ్ళి ఇంకా పని చేయాలి అనే ఒక ఉత్సాహాన్ని నింపే విధంగా ఒక నమ్మకాన్ని కలిగించే విధంగా ఉంగరం గుర్తు కోటేసి అందరు కూడా పదకొండవ సంవత్సరం పదకొండవ తేదీ నాడు డబ్బాలు ఇప్పితే మొత్తం ఉంగరం గుర్తు మీదనే పడాలి. ప్రతి ఒక్కరు కూడా పెద్ద మెజార్టీతోని ఓటేసి గెలిపించండి అని చెప్పేసి పేరు పేరున మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. ఇంకొకటి, ప్రేమ్ సాగర్ రావు గారు ఆ రోజు నిలబడ్డాక నా హెల్త్ బాగాలేక ఇద్దరం కూడా అంటే పదేళ్ల పాటు ఊరూరు గడప గడప ఇల్లు తిరిగి నాకు కూడా చాలా ఒక ఎలక్షన్ లో బాగా హైట్ ఎక్కిచ్చేసరికి ఈ టేబుల్ అంతా ఎత్తుంటుందో ఇంకా పైన ఉంటుందో దొనబండలో నాకు అప్పటికే నడుము ఆపరేషన్ అయింది ఒక ధర్నాలో కూర్చుంటే. ఆ తర్వాత నాకు అసలు నడవలేని స్థితికి వచ్చి రెండేళ్ళు నేను ఎక్కడికి రాలేదు. మీరు అందరూ అరవై ఆరు వేల మెజార్టీతోని ప్రేమ్ సాగర్ రావు గారిని గెలిపించిండ్రు. దానికి మీ అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇంకా మీ మీరు ఏ అభిమానంతో ప్రేమ్ సాగర్ రావు గారికి ఓటేసిండ్రో, ఏ నమ్మకంతో ఓటేసిండ్రో దాన్ని నిలుపుకునే విధంగా మేము ఉన్నంతకాలం మీకోసం పనిచేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్. అయితే మన గ్రామం అభివృద్ధి చెందాలంటే మన సర్పంచ్ ఉంటేనే సాధ్యమవుతుందమ్మా. ఇప్పుడు ఎందుకంటే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది, స్థానికంగా కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యేనే ఉన్నారు. మనకి ఏ పని కావాలన్నా కూడా కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించుకుంటేనే మనకు గ్రామంలో పనులు అనేటివి జరుగుతాయి. తప్పకుండా ఓటేసి మన వాళ్ళని మీరు ఆశీర్వదించండి అని చెప్పి పేరు పేరున అభ్యర్థిస్తున్నాను.